చేద్దాం, కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు రమేష్ గారు వాయిస్ కూడా తీసుకుని మళ్ళీ మీ- మీరు అడిగిన దానికి వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి కదా TDP వాళ్ళు.
యా యా ఇంకో రెండు
ఎస్ రమేష్ గారు, ఇప్పుడు కూటమి
ఇక
సార్ నమస్తే అండి.
సర్కారు వచ్చినప్పుడు సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ఇంకా మీరు అమలు చేయలేదని పదే పదే YCP విమర్శించడం మనం చూస్తూ వస్తాం. ఇప్పుడు అలాంటిది కాదు, ఇవ్వని హామీని కూడా మేము యాభై రోజుల్లో చేసి చూపించామని ఈరోజు చెప్పిన సందర్భం మీకు ఎలా అనిపిస్తోంది?
నమస్తే అండి. మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే చెప్పండి.
సార్, మీరు మీ ఓపెనింగ్ వర్డ్స్లోనే ఇవ్వని హామీలన్నీ మేము అమలు చేస్తున్నాం అని చెప్పడం అనేది తప్పు.
తప్పు.
ఈ హామీ ఇప్పుడే నాగార్జున గారు క్లియర్గా చెప్పడం జరిగింది. పేజ్ నెంబర్ తోటి సహా సిక్స్త్ పేజ్లో కార్మికులు అనే దాంట్లో స్పెసిఫిక్గా రవాణా రంగం, అసంఘటిత కార్మికులు అనేది వాళ్ళ మేనిఫెస్టోలో క్లియర్గా వాళ్ళు పెట్టడం జరిగిందండి.
అంటే మనం సూపర్ సూపర్ సిక్స్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు సూపర్ సిక్స్కి సంబంధించి
వీళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన హామీని ఈ రోజున మేము ఇవ్వని హామీలను కూడా అమలు చేస్తున్నామని చెప్పి అసలు ఆ ఊరు వాడ వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఆ సోషల్ మీడియా హ్యాండిల్స్లో కానీ లేకపోతే వేదికల మీద కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ బీజేపీ ప్రభుత్వం కలిసి కూటమి ప్రభుత్వం మేము ఈ హామీని ఇవ్వని హామీని కూడా అమలు చేస్తున్నామని చెప్పి పచ్చి అబద్ధాలు చెబుతున్నారనే విషయాన్ని ముందుగా మీరు గుర్తించాలి. మీరు కూడా క్లియర్ గా ఇవ్వని హామీలు కూడా అమలు చేస్తున్నాం అంటున్నారని చెప్పి అంటున్నారు. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి సార్ వాళ్ళ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో క్లియర్ గా పదిహేను వేల రూపాయల హామీని ఇచ్చారు. ఆ ఇచ్చిన హామీలో కూడా ఈ రోజు కోత కోసి ఓన్లీ ఆటో డ్రైవర్స్, ఇప్పుడే నాగార్జున గారు క్లియర్ గా ఆ మేనిఫెస్టోని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటంటే బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్కి, అలాగే హెవీ లైసెన్స్ కలిగిన లారీ డ్రైవర్కి, టిప్పర్ డ్రైవర్కి కూడా పదిహేను వేల రూపాయలు మేము అమలు చేస్తాం ఇస్తాం ఈ పథకం ద్వారా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున కేవలం రెండు లక్షల తొంభై వేల మందికి మాత్రమే నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు వీళ్ళు ఇవ్వడం జరుగుతున్నది. గతంలో మీ అందరికీ తెలుసో లేదో సార్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం, ఇప్పుడు వీళ్ళు ఒక సంవత్సరం అసలు ఈ పథకాన్నే ఎగ్గొట్టేశారు. ఈ పథకాన్నే ఇంతవరకు అమలు చేయలేదు. రెండో సంవత్సరంలో ఇవ్వడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు అక్టోబర్ నాలుగో తారీఖున ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. మొట్టమొదటి సంవత్సరమే వాహనమిత్ర పథకాన్ని అమలు చేసి ఏలూరులో పదివేల రూపాయలు ఆటో వాళ్ళందరికీ కూడా వేయడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చెప్తారు అంటే మేము ఈ పథకాన్ని పదివేల రూపాయలు కాకుండా మేము పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాము, ఆటో వాళ్ళకి మేము మేలు చేస్తున్నాం కదా అని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ రోజున వీళ్ళు ఆటో వాళ్ళని పూర్తిగా వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయే విధంగా, ఎందుకంటే వీళ్ళు సూపర్ సిక్స్ హామీలో ఇచ్చిన ఆ ఫ్రీ బస్ పథకాన్ని ప్రవేశపెట్టక తప్పని పరిస్థితి రావడంతో ఆ ఫ్రీ బస్ పథకం పెట్టడంతో వీళ్ళందరూ కూడా ఆటోలు ఎవరైతే డ్రైవర్స్ ఉన్నారో లేదా ఆ ఆటో కమ్ డ్రైవర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిరోజు వెయ్యి రూపాయల వరకు సంపాదించుకునే వ్యక్తులు ఈరోజు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల వరకు వాళ్ళ ఆదాయం పడిపోయిన పరిస్థితి. ఇప్పుడు నాగార్జున గారు చెప్పారు, కొంత వాళ్ళు వెయ్యి రూపాయల వరకు తోలుకుంటే ఆ బాడుగు కట్టుకుని కొంత అద్దె చెల్లించుకుని ఆ గ్యాస్ కానీ లేదా డీజిల్ కానీ వాళ్ళు యూజ్ చేసుకునే మిగతా ఒక ఐదు వందల రూపాయలు మిగిలితే అది ఇంటికి పట్టుకెళ్లే పరిస్థితులు గతంలో ఉండేవి. కానీ ఈ రోజు ఆ పరిస్థితులు లేవు. వాళ్ళకి కేవలం మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు మాత్రమే ఈ ఫ్రీ బస్ పథకం కారణంగా వాళ్ళు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితుల్ని మనందరం కూడా చూస్తున్నాం సార్.
అంటే మొదటి విడతగా ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఏమో రెండు లక్షల నలభై నాలుగు వేల మంది చెప్పారు, అరవై నాలుగు వేల మంది.
అంతేకాకుండా వీళ్ళు ఇప్పుడు ఆయన చెప్పారు జీవో ట్వంటీ వన్ని పెనాల్టీస్ సార్.
ఒక నిమిషం,
ఈ పథకంలో ఇంకో మోసం కూడా వీళ్ళు ఎలా క్లియర్గా చేస్తున్నారో మీకు చెప్తున్నాను.
ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు వచ్చి
వీళ్ళు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు పెనాల్టీలు ఎక్కువ వేసేస్తున్నారు, మేము అధికారంలోకి రాగానే జీవో ట్వంటీ వన్ రద్దు చేస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవో ట్వంటీ వన్ రద్దు చేయకుండా ఈ రోజు ఈ పథకం అమలు కావాలి అంటే ఆ పథకాన్ని పెనాల్టీలు చెల్లిస్తేనే ఈ పథకం యొక్క డబ్బులు మీ అకౌంట్లలో పడితే ఆ పెనాల్టీస్ ఎవరైతే చెల్లించారో వాళ్ళ డబ్బులు పడవు అని చెప్పి క్లియర్గా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పిన పరిస్థితి. అంటే వీళ్ళు ఎంత దారుణంగా ఆ ఆటో డ్రైవర్లు మోసం చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే ఆయన ఇచ్చిన హామీలను ఏవి కూడా పూర్తి స్థాయిలో ఆయన అమలు చేయరు. ఎప్పుడు కూడా ప్రజలను మోసం చేయడం అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. క్లియర్గా ఈ పెనాల్టీస్ అనేవి చెల్లించకుండా మేము ఈ పథకం అమలు చేయమని చెప్తున్నారు. ఆ జీవో ట్వంటీ వన్ వీళ్ళు రద్దు చేయలేదు. హామీ ఇచ్చే మరి రద్దు చేయకపోవడం ఎంతవరకు సమంజసం అండి? అది సమంజసం కాని పరిస్థితి.
ఇప్పుడు మీ మీ హయాంలో తీసుకొచ్చిన జీవో కదా రమేష్ గారు, మీరు ఎందుకు అంత భారీ స్థాయిలో తీసుకొచ్చారా జీవో?
అంతేకాకుండా వీళ్ళు సార్ ఇప్పుడు భారీ స్థాయిలో అక్కడ తీసుకురావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి ఆటో డ్రైవర్ కానీ ఎవరైనా సరే తప్పు చేస్తే అదే ఆటో మళ్ళీ తప్పు చేయకుండా ఉండటం కోసం వాళ్ళకి ఈ ఎందుకంటే ఫైన్ అనేది పడుతుందనే భయంతో వాళ్ళు అటువంటి తప్పు చేయరు అనే ఏకైక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. దాన్ని రాజకీయ అవసరాల కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి నాయకులు కానీ మేము వస్తే రద్దు చేస్తామని చెప్పారు. రద్దు చేస్తామని చెప్పిన వ్యక్తులు ఈ రోజు వరకు కూడా దాన్ని రద్దు చేయలే. అంతేకాకుండా ఇంకోటి కూడా చెప్తున్నాను సార్ మీకు, ఈ రోజున ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు క్లియర్గా సుమారుగా ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల మంది ఉన్నారు. కానీ వీళ్ళు ఎంతమందికి ఇస్తున్నారండి? రెండు లక్షల తొంభై వేల మందికి మాత్రమే వీళ్ళు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలో లేనప్పుడు ఏం చెప్పారో ఒక్కసారి వినండి సార్,
ఇంకా అంటే ఎవరైనా ఎవరైనా ఉంటే ఇంకా లాగిన్ అవ్వచ్చని చెప్పారు కదా.
ఒక్క నిమిషం.
దానిలో నువ్వు ఇచ్చేది రెండు లక్షల అరవై ఐదు వేలు.
విన్నారా సార్?
అంటే.
ఇది ఇది ఎవరి మాటలంటే గతంలో ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి గారి మాటలు. ఆయన ఏం చెప్పారండి, గతంలో ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే నువ్వు ఇచ్చేది రెండు లక్షల అరవై ఐదు వేల మందికి ఇస్తున్నావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజున ఎగతాళి చేసిన పరిస్థితులు. ఈ రోజున వీళ్ళు ఏం చేస్తున్నారండి, మేము అధికారంలోకి వస్తే ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి కోతలు లేకుండా, ఎటువంటి నిబంధనలు లేకుండా ప్రతి ఒక్కరికి మేము అమలు చేస్తామని చెప్పి ప్రతి ఎన్నికల సభలో చెప్పారు. ఈ రోజుకి కూడా వాళ్ళు చెప్పిన ఆ మాట మీద నిలబడకుండా కేవలం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు కేవలం ముప్పై ఐదు వేల మంది ఆటోలు మాత్రమే పెరిగినాయండి. వీళ్ళు ఆటో డ్రైవర్లని క్లియర్ గా మోసం చేస్తున్నారన్న విషయం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
ఒకటి ఇక్కడ రమేష్ గారు నాకు అర్థం కాదు ఏంటంటే, సరే మీరు చెప్తున్నారు ఆటో డ్రైవర్లని, ఈ రోజు ఇచ్చింది ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఇచ్చారు, అలాగే మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఇచ్చారు.
వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ఇది ఫ్రీ బస్సు పథకంతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళని.